Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. కందగడ్డ పులుసు సామెత కూడా ఉందండి, కందక లేని దురద కత్తికి ఎందుకని. ఈ కందగడ్డ పులుసు తినటం వలన చాలా ఉపయోగాలు ఉన్నవి. మొలలు ఉన్న వాళ్ళకి ఈ కందగడ్డని ఉడకబెట్టి దాంట్లో కాసింత నెయ్యి వేసుకుని ఉండలాగా చేసుకుని పడగడుపున రోజు కాసింత చిన్న యాపకాయ ఎంత సైజు రోజుగా తింటుంటే మొలలు పోతాయట పెద్దలు చెప్తారండి. ఈ కందగడ్డని మొదట తీసుకుని పై చెక్కంతా ఒలిచేసేయాల, చెక్కంతా ఒలిసేయాల. ఈ కందగడ్డ ఒలిసేటప్పుడు మనకి చేతులు కొద్దిగా దురద పడతాయి అనుకోండి, నిమ్మరసం కానీ కొబ్బరి నూనె కానీ పూసుకొని చెక్కంతా ఒలిసేయవచ్చు. చిన్న దబ్బలుగా కోసి చిన్న చిన్న ముక్కలుగా కోసి పొయ్యి మీద కాసిన నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టి మరి మెత్తగా ఉడకకూడదు, ఒక యాభై శాతం ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ తీసేసి ఒక గిన్నెలో ఒక ప్లేట్లో పెట్టుకోవాలా. తర్వాత ఈ పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ వేసి, రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, మెంతులు, కట్ చేసిన ఎండుమిర్చి అవి వేయాలండి. అవన్నీ వేసేసినాక అవన్నీ చిటపటలాడిన తర్వాత తర్వాత చిటపటలాడిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేయాల. కరివేపాకు వేసేసి, ఇది కందగడ్డ ఎంత మంచిది అనుకున్నారు, బీపీకి షుగర్కి అన్నిటికీ మంచిది, అంత మంచిదండి కంద కందగడ్డ చాలా మంచిది. జీర్ణ జీర్ణాశయానికి అలసరికి అన్నిటికీ మంచిది. తర్వాత కరివేపాకు చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేయాల. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఈ మగ్గిన తర్వాత దాంట్లోకి పచ్చి కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన టమోటా ముక్కలు వేసి అవి బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత అసలు ఏంది ఈ మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, పసుపు, రుచి కారము, దాంట్లో కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఈ పులుసుల్లో పొడి ఉంటుంది లేదా ఏదో ఒకటి, ఏదో మీకు ఇష్టం వచ్చింది ఒకటి వేయండి. నేనేమో పులుసులు పొడి వేసాను. తర్వాత ఇక్కడ ఈ ముక్కలన్నీ మనం వడగట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ దానిలో వేసేసేయాల. నిమ్మకాయ సైజు అంత చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలా. ఇవన్నీ ముక్కలకన్నిటికీ కారం, పసుపు, ఉప్పు అన్నిటి పట్టించేసి తర్వాత ఈ చింత ఈ చింతపండు పులుసు దానిలో పోసేసి కొంచెం ఉడకనివ్వాలి పది నిమిషాలు. పది నిమిషాలు ఉడకపోయిన తర్వాత గుమ్ము గుమగుమలాడే కందగడ్డ పులుసు రెడీ.
రెడీ అయిపోయింది. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సువాసన రాణి కొత్తిమీర, దేంట్లో వేసిన రుచే వేరండి. సువాసనలకు రాణి ఆమె కొత్తిమీర. ఆ కొత్తిమీర కొద్దిగా చల్లుకొని తర్వాత దీన్ని కొద్దిగా ఎంత బాగుంటుంది చపాతీలోకి పూరీలోకి వేడేడి అన్నం వేసుకొని కందగడ్డ పులుసు వేసుకొని తింటే అంత బాగుంటుందండి. ఈ కొద్దిగా తినేవాళ్ళు కూడా కొద్దిగా మరిగింత తింటారు. అసలు పెద్దల కాలం పులుసు మా అమ్మమ్మ చేసేదండి, సూపర్ టేస్ట్గా ఉండేది ఇది. ఇప్పుడు మనం చేస్తే అంత టేస్ట్కి రావట్లేదు. మరి వాళ్ళ చేతుల్లో ఏముంటుందో ఏమో కానీ మహత్యము, వాళ్ళు ఎంత చిన్న పులుసు పెట్టినా కమ్మగా ఉండేదండి. ఆ వాసన ఈదిలోకి వచ్చేది, రాజా వీధిలోకి వచ్చేది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఫస్ట్ ఈ ఛానల్.